గుడివాడ నుండి ఎమ్మెల్యేగా లక్ష్మీ ప్రణతి పోటీ షాక్ లో కొడాలి నాని. లక్ష్మీ ప్రణతి కనీసం ఒక మాటైనా చెప్పకుండా ఇలా పోటీ చేయడం ఏంటి, అది కూడా గుడివాడ నుండి పోటీ చేయడం ఏంటి అంటూ ఎంతగానో కంగు తిన్నారట కొడాలి నాని. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. లక్ష్మీ ప్రణతి ఈ ముద్దుగుమ్మ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. జూనియర్ ఎన్టీఆర్ సతీమణిగా ఎంతో మంచి ఇంటి బాధ్యతల్ని స్వీకరిస్తూనే మరొక పక్క బిజినెస్ రంగంలోనూ చాలా చేదోడు వాదోడుగా ఉంటూ ఎంతో అద్భుతంగా తన ఇంటిని చక్కదిద్దుకుంటూ వస్తుంది ఈ ముద్దుగుమ్మ. అయితే ఇప్పుడు మాత్రం ఈమె ఆలోచనకి ఎక్కువగా పదును పెట్టినట్లుగా తెలుస్తోంది. ఎందుకనంటే తన తాతగారైన సీనియర్ తారక రామారావు గారి యొక్క కోరికల్ని, ఆశయాల్ని, సిద్ధాంతాల్ని నెరవేర్చాలని జూనియర్ ఎన్టీఆర్ ఎంత అనుకున్నా కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం పార్టీ రంగ ప్రవేశానికి కాస్త అడ్డంకులు తగులుతున్న నేపథ్యంలో తన భర్త యొక్క పదవిని, హోదాని నేను కాపాడాలని అనుకొని ఇప్పుడు ఏకంగా లక్ష్మీ ప్రణతి రంగంలోకి దిగిందట. జూనియర్ ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి ఇప్పుడు ఏకంగా గుడివాడ ఎమ్మెల్యేగా ఆమె మాత్రం పోటీ చేస్తుందట. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న కొడాలి నాని ఒక్కసారిగా కంగు తిన్నారట. గుడివాడ నియోజకవర్గం నుండి ఇప్పుడు మాత్రం నాకు పోటీగా లక్ష్మీ ప్రణతి రావడం ఏంటి, ఇప్పుడు అసలు నేను ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. తను నాకు తమ్ముడిగా భావించే, ఎంతో మంచి ప్రాణ మిత్రుడిలాగా భావించే జూనియర్ ఎన్టీఆర్ భార్య, ఆమెకి నేను ఎలా సర్ది చెప్పాలి? అసలు ఈ టీడీపీ పార్టీ రంగ ప్రవేశం ఆమె ఎందుకు చేసిందో నాకు ఇంకా అర్థం కావడం లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారిని కానీ అలాగే ఆ యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దూరం పెట్టాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయనకి సపోర్ట్ చేస్తూ ఎమ్మెల్యేగా లక్ష్మీ ప్రణతి పోటీ చేయడం ఏంటి అంటూ కొడాలి నాని కంగుతున్నారట. మరి చివరికి ఏం జరుగుతుందో చూడాలి మరి.